వేములవాడ పరిధిలోని కోనాయిపల్లికి చెందిన వేదిరే గణేష్ గౌడ్ అనే యువకుడు హై ఫీవర్ తో బాధపడుతూ hyderabad లోని ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. నిరుపేద కుటుంబానికి చెందిన గణేష్ వైద్య ఖర్చుల కోసం ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో విషయం తెలుసుకున్న మై వేములవాడ చారిటబుల్ సభ్యులు శనివారం రోజున వారి ఇంటికి వెళ్లి పదివేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించారు. ట్రస్ట్ సభ్యులు గణేష్ త్వరగా కోలుకుంటారని వారి కుటుంబ సభ్యులకు భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు మధు, మహేష్, గొంగళ్ల రవికుమార్, డాక్టర్ బెచ్చంకి రవీందర్, తాళ్లపల్లి ప్రశాంత్, పోలాస రాజేందర్, ప్రతాప నటరాజ్, తోట రాజు, గొట్టె మనోహర్, చల్లా సత్తయ్య, ఎరువ భూమరాజు, వీరగోని ఆంజనేయులు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
My Vemulawada
చారిటబుల్
ట్రస్ట్ ద్వారా వాళ్ళని.
ఈ రోజున కోనాయపల్లె గ్రామంలో గ్రామం వచ్చి వెదిరే గణేష్కు my charitable ట్రస్ట్కు మా దృష్టికి తీసుకురాగా ఆయన ఆరోగ్యం మంచిగా లేక కోమాలకు వెళ్ళడం జరిగింది. మా మై వేములవాడ ట్రస్ట్ దృష్టికి తీసుకురాగానే మా ట్రస్ట్ సభ్యులు మనిషికి ఐదు వందలు, రెండు వందలు, వెయ్యి ఇట్లా కొట్టి ఇవ్వడం జరిగింది. వారికి ఈ రోజున పదివేల రూపాయలు అందజేయడం జరిగింది.
ఈరోజు కోనాయపల్లి గ్రామానికి చెందిన వెదర గణేష్ గౌడ్ అనే వ్యక్తి హై ఫీవర్తో చాలా సీరియస్ అయ్యి కోమాలో పోవడం జరిగింది. మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ను ఆశ్రయించి ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న సమయంలో ఆ మై వేములవాడ చారిటబుల్ను ఆశ్రయించడం జరిగింది. మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ నుంచి వెళ్ళి వారు కోరగానే దాతల సహాయ సహకారంతో పదివేల ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. వారికి దాతలకు పేరు పేరున ధన్యవాదాలు చేయడం తెలుపడుతుంది.
కొనాపల్లి గ్రామానికి చెందిన వెదిర గణేష్ అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నానని మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ దృష్టికి వారి సన్నిహితులు తెలపడంతో ట్రస్ట్ గ్రూపుల్లో మరియు వాట్సాప్ ఇతర గ్రూపుల్లో సోషల్ మీడియా ద్వారా ప్రచారం మన గ్రూపులలో పోస్ట్ చేయగా దాతలు స్పందించి ఎనిమిది వేల చిల్లర విరాళాల రూపంలో అందించారు. దానికి ట్రస్ట్ ద్వారా మరికొంత కలిపి ఈరోజు వారి కుటుంబ సభ్యులకు పదివేల రూపాయలు అందజేయడం జరిగింది. వెదిర గణేష్ గారి ఆరోగ్యం త్వరగా కుదుటపడాలని మై వేములవాడ చారిటబుల్ ట్రస్ట్ తరఫున కోరుతున్నాం.